ఎన్నికల సమయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేస్తామని పేర్కొన్నామని, అదేవిధంగా అసెంబ్లీ సమావేశాల్లో ఈ చట్టాన్ని రద్దు చేయడం జరిగిందని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వివరించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెట్టేలా ఈ చట్టాన్ని తేవడం జరిగిందని వివరించారు. ఈ చట్టం వల్ల రైతులకు ఎంతో ఇబ్బందికరమని ఆయన వివరించారు. ఎన్నికల సమయంలో ఈ చట్టాన్ని రద్దు చేస్తామని తాము హామీ ఇవ్వడం జరిగిందని, అదేవిధంగా తొలి సమావేశాల్లోనే ఈ చట్టాన్ని రద్దు చేయడం జరిగిందని వివరించారు. దాంతో రైతులకు ఎంతో మేలు జరిగిందని ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రైతులకు ఎంతో మేలు జరుగుతుందని ఆయన వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు, జనసేన నేతలు పాల్గొన్నారు.
హరిశ్చంద్ర నాటకంలో కాటిసేనులో అర్జునుడు ఒక పద్యం పాడతాడు. ఎంతమంది రాజులు ఈ భూమి మాదనుకున్నా ఆఖరికి 3 అడుగుల నేలకే పరిమితం అవుతారు. కానీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్న భూములన్నీ నా పేరు మీద ఉండాలి అని ఫస్ట్ శిలాఫలకాలతో, అంటే అద్దురాళ్ల మీద తన ఫోటోలు వేసుకున్నాడు. మేము పల్లెటూళ్ళలో ఒకప్పుడు బాగా పంట పండుతుంటే దిష్టి బొమ్మలు పెట్టేవాళ్ళం. ఈ జగన్ బొమ్మలు పెట్టినందువల్ల దిష్టి బొమ్మలు పెట్టలేని పరిస్థితికి రైతులు వచ్చి ఆనందించారు. ఆ రైతులు ఆనంద డోలికల మధ్య దుర్మార్గంగా కూడా జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చాడు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేస్తానని చెప్పిన దరిమిల మొట్టమొదట శాసనసభ సమావేశాల్లో ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఎవరో ఒక అధికారిని నియమిస్తారు. నీకేదైనా భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటే అధికారికి చెప్పుకోవాలి. అధికారి ఎవరో తెలియదు జీవో ప్రకారం. ఆయన దత్తపుత్రులు పెట్టుకోవచ్చు, ఆయన పార్టీ నాయకులను పెట్టుకోవచ్చు. అంటే మన జీవితాలు, మన తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు, మన ముత్తాతలు ఇచ్చిన ఆస్తులు, మనం కొనుక్కున్న ఆస్తులు జగన్ యొక్క బినామీదారుల చేతిలో ఉండబోతున్న తరుణంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ చేదరించుకుని తెలుగుదేశాన్ని హక్కును చేర్చుకున్నారు. అందుకే మొట్టమొదటి మొన్న శాసనసభలో ఆ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. అందరూ కూడా ఏకవాక్య తీర్మానంలో దాన్ని ఆమోదించడం జరిగింది. ఈ రోజున ఏ ఒక్క రైతు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఆస్తి మీది, హక్కు మీది, స్వాధీనం మీది, సంపద మీది. ఈ దేశ ప్రజలు సుఖశాంతులతో ఉండాలంటే రాముడు లాంటి చంద్రబాబు నాయుడు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జీవితాంతం కొనసాగాలని మనందరం దేవుడిని పూజించేటప్పుడు బాబు గారు కూడా ఆరోగ్యంగా ఉండాలని మనందరం కూడా కోరుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.